Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు పేరిట మీ అందరికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయం ఈ చిన్న వీడియో క్లిప్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, మనము శుక్రవారం రోజున 12వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉపవాస ప్రార్థన ద్వారా మనం లైవ్ లో కలవబోతున్నాం. ప్రియులారా, ఈ రోజున మనమందరం క్షేమంగా ఉండాలంటే ప్రార్థన ఒకటే మన ఆధారం. కాబట్టి మనం ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను చూసుకొని దేవుణ్ణి స్తుతించబోతున్నాం. మీరందరూ కూడా లైవ్ ద్వారా వీక్షించడానికి Bhspm Kristupuram Pulilonka అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. దాని ద్వారా మీరు వీక్షించవచ్చు. ఒకవేళ మీ ప్రార్థన అవసరతలు లైవ్ లోనే మీరు ఫోన్ చేసి మాతో మాట్లాడి ప్రార్థన చేయించుకోవచ్చు. మా ఫోన్ నంబర్ 9550939493. ఈ యొక్క నంబర్కి మీరు సంప్రదించినట్లయితే నేరుగా నేను, మా యొక్క కాపరులం అందరం మీతో మాట్లాడి ప్రార్థన చేస్తాం. మరి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోనండి, పోగొట్టుకోవద్దు. మీకోసం ఈ అవకాశం దేవుని సన్నిధిలో ఉపయోగించుకొని దీవించబడుదురుగాక. Amen. Thank you so much.